నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని గల మంజ్రీ గ్రామం వద్ద గల నాగదేవుని ఆలయానికి నాగపంచమి సందర్భంగా చుట్టుపక్కల గ్రామాలతో పాటు వివిధ జిల్లాల నుంచి కూడా భారీగా తరలి వస్తారు భక్తులు. మరి ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి ఇప్పుడు మనము మంజ్రీ గ్రామస్తులు ఉన్నారు, వాళ్ళకు అడిగి తెలుసుకుందాము.
హిందూ బంధువులందరికీ ముఖ్యంగా నాగదేవ శుభాకాంక్షలు. మరియు గత మాకు తెలియక ముందు నుంచి కూడా ఇక్కడ ఈ టెంపుల్ ఉంది ఉంది కాబట్టి మా మంజ్రీ విలేజ్ అందరూ కలిసి కలిసికట్టుగా అందరూ కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం మరియు వాటర్ ప్యాకెట్ జరుగు జరుగుతుంది. ఇక్కడ ఈ రాష్ట్రం నుంచి కూడా కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా బాగా ఎత్తున జనం వస్తారు. కొలిసే ప్రతి ఒక్కరికి కోరిక తీర్చే నాగదేవత. దాని విషయంగా మా మంజ్రీ మంజ్రీ గ్రామస్తులు అందరూ కలిసి కూడా సహకట్టుగా అందరూ కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం మరియు బండార కార్యక్రమం నీళ్ళ వాకట ప్రసారం చేస్తారు.
దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మీరు చేస్తున్నారు?
మాకు తెలియక ముందు నుంచి మాకు తెలియ దాదాపు పది పదిహేను సంవత్సరాల ముందు నుంచి మాకు తెలియక ముందు నుంచి అన్నదాన కార్యక్రమం మరియు వాటర్ ప్యాకెట్స్ మరియు సౌకర్యాలు అన్ని అన్ని ఎత్తున మేము సంస్థ మంజ్రీ గ్రామ సంస్థలు అందరూ కలిసి ఆ భజన కార్యక్రమం అందరూ మొత్తం చేసి అందరం మేము చేసుకుంటాం.
మరి దూర దూర ప్రాంతాల నుంచి భక్తులు బాగా తరలి వస్తారు కదా, మరి కోరిన కోరికలు ఏమైనా నెరవేరుతాయా? మరి సోమవారము అట్లా అన్న పూజలు కానివ్వండి, ఏవైనా కార్యక్రమాలు జరుగుతాయా?
సోమవారం రోజు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కటి కోరిన కోరికలు ప్రత్యేకంగా జరుగుతాయి. అది చాలా మటుకు జరుగుతాయి. ఇక్కడ నుంచి కాదు, ప్రతి పక్క రాష్ట్రం మహారాష్ట్ర నుంచి కూడా బాగా ఎత్తున వచ్చి ఇక్కడ సత్యనారాయణ వ్రతం సోమవారం సోమవారం బాగా బండారా కార్యక్రమం జరుగుతూ ఉంటది.
రైట్. చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ కార్యక్రమాలు అనేది మంజ్రీ గ్రామస్తులు కానివ్వండి, భైంసా పట్టణ వాసులు అందరూ కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారు. మరి దాదాపు ఈ ఆలయానికి చుట్టుపక్కల గ్రామాలతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి కూడా దర్శనానికి రావడం అనేది జరుగుతుంది. రైట్.